ఎస్, ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై గత కొద్ది రోజుల నుంచి వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ ఇష్యూపై కూడా ఆరోపణలు ప్రతి ఆరోపణలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం కోటిలోని విశ్వ హిందూ పరిషత్ వారు సమావేశం ఏర్పాటు చేశారు. మెయిన్గా వాళ్ళకున్న డిమాండ్స్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మన ముందు అధికార ప్రతినిధి, జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రజెంట్గా మీరు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి రీజన్ ఏంటి, మెయిన్గా మీ డిమాండ్స్ ఏంటి?
30 సెప్టెంబర్ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత నిరసన ప్రదర్శనకు మేము పిలుపునిచ్చినాం. లక్షలాది మంది హిందువులు ఈ యొక్క శాంతియుత నిరసన ప్రదర్శన లోపల పాల్గొని దేవుని పట్ల, వెంకటేశ్వర స్వామి పట్ల తమ భక్తి విశ్వాసాలను ప్రకటిస్తూనే ప్రభుత్వాలకు మన యొక్క డిమాండ్లు తెలపాల్సిన అవసరం ఉంది. tirupati laddu వ్యవహారం లోపల చోటు చేసుకున్నటువంటి వివాదం పైన సిట్టింగ్ న్యాయమూర్తితోటి విచారణ జరపాలి, రోజువారీ విచారణ జరపాలి, నిర్ణీత కాల పరిమితికి లోబడి విచారణ పూర్తి చేసి దోషులను కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండు. ఈ డిమాండుతోటే 30 సెప్టెంబర్ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా శాంతియుత నిరసన ప్రదర్శనలు మేము చేస్తూ ఉన్నాం. దేవాలయాలను ప్రభుత్వ పెత్తనం నుంచి బయటికి తీసుకొని రావాలా. ఫ్రీ హిందూ టెంపుల్ మూమెంటు గత అనేక సంవత్సరాలుగా మేము నడుపుతూ ఉన్నాము. అవసరం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణలు చేసి ఆధ్యాత్మికవేత్తలతోటి, పీఠాధిపతులతోటి, స్వామీజీలతోటి ధార్మిక పరిషత్తులు, సనాతన బోర్డును ఏర్పాటు చేసి దేవాలయాలను హిందూ సమాజానికి అప్పజెప్పాలి. దేవాలయాల నుండి ప్రభుత్వ పెత్తనం వైదొలగాలనేటువంటిది మరొక డిమాండు. దేవాలయాల వ్యవస్థలో అన్యమతస్తులు చేరిపోయినరు, రోజుకొక కుట్ర చేస్తూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా అనేక కుట్రలు చేసిన విషయం తిరుమల తిరుపతి దేవస్థానంలోనే మనకు వెలుగు చూసినాయి. రాష్ట్రంలోని అనేక దేవాలయాల పూట ఆ కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దేవాలయాల లోపల అన్యమతస్తులకు ఏం పని? దేవాలయాల లోపల హిందూయేతరులు ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు. ఆ రకమైనటువంటి ఉద్యోగులు ఉంటే వాళ్ళని తొలగించాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండు. అదేవిధంగా దేవాలయాల ఆస్తులు ఈ రోజున అన్యాక్రాంతం అయిపోయినాయి. అవి స్థిర ఆస్తులైనా చిర ఆస్తులైనా. రెండు తెలుగు రాష్ట్రాల లోపల మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం 4.5 లక్షల ఎకరాల దేవాలయాల భూములు అన్యాక్రాంతమైన, ఆక్రమణలకు గురైనాయి. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వమే అమ్మింది. కస్టోడియన్గా ఉండాల్సినటువంటి ప్రభుత్వం యజమాని అనుకునేటువంటి భావనకు వచ్చింది ఈ రోజున. కాబట్టి అన్యాక్రాంతమైనటువంటి దేవాలయాల భూములను తిరిగి స్వాధీనం చేసుకోవాలా.
తెలంగాణ లోపల ఉన్నటువంటి దేవాలయాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలు కానీ, వాణిజ్య సముదాయాల లోపల అంటే టెంపుల్ ప్రిమిసెస్లో ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లు, అవి ఎండోమెంట్ అయినా ప్రైవేటు అయినా కేవలం హిందువులు మాత్రమే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కూడా గతంలో జీవోలు కూడా ఉన్నాయి, కానీ ప్రభుత్వాలు అమలు చేయడం లోపల చిత్తశుద్ధి లేదు. 746, 747 జీవోలు ఉన్నాయి, కానీ అమలు లోపల ప్రభుత్వాల చిత్తశుద్ధి లేదు. దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. tirupati laddu వివాదం బయటకు వచ్చిన తర్వాత కేవలం ఒక తిరుపతిలోనే జరుగుతుందా, మిగతా దేవాలయాల లోపల ప్రసాదాల పరిస్థితి ఏంది, అక్కడ పూజకు ఉపయోగిస్తున్నటువంటి పదార్థాలు, వాటి నాణ్యత, వాటి సప్లయర్సు, ఆ ముడిసరుకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ప్రజల లోపల ఒక పెద్ద గందరగోళము, దేవుని ప్రసాదాల పట్ల ప్రజల లోపల ఒక రకమైనటువంటి గందరగోళం నిర్మాణమైనది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ డిమాండ్ చేస్తుంది. అత్యున్నత స్థాయి రివ్యూ ముఖ్యమంత్రి వెంటనే నిర్వహించాలి. అన్ని దేవాలయాల్లో ఉపయోగిస్తున్నటువంటి ముడి పదార్థాలు, అటు పూజా వస్తువులు కానీ ప్రసాద సామాగ్రి కానీ వాటి మీద రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా తదితర డిమాండ్లతోటి 30 సెప్టెంబర్ రోజున సోమవారం రోజున ఉదయము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల మేము శాంతియుత నిరసనలు చేసి కలెక్టర్ల ద్వారా మా యొక్క డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించబోతున్నాం. అదే రోజు రాష్ట్ర గవర్నరు సమయాన్ని కూడా మేము కోరినాం. తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా తెలంగాణ గవర్నర్ను కలిసి మా యొక్క డిమాండ్లను, మా యొక్క మనోభావాల విషయాలను అటు తెలంగాణ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయబోతున్నాం.
సార్, ఇప్పటివరకు లడ్డు సైజ్ తగ్గిందనో, నాణ్యత ప్రమాణం లేదనో కొంతమంది ఫిర్యాదుల మేరకైతే శాంపిల్స్ ఇవ్వడం జరిగింది, టెస్ట్కి ఇవ్వడం జరిగింది. అయితే గుజరాత్కి ఈ టెస్ట్ ఎందుకు ఇవ్వడం జరిగింది? అక్కడ నుంచే రిపోర్ట్లను ఎందుకు సేకరించడం జరిగింది?
దేశంలోనే జాతీయ సంస్థలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో బోర్డులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు శంషాబాద్ పోతే ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు హైదరాబాద్లో ఉంది. దేశంలో ఎక్కడైనా దానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటే ఇక్కడ ల్యాబ్కు టెస్ట్కి వస్తాయి. అట్లనే గుజరాత్ లోపల నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఉంది. దానికి ఇక్కడే అక్కడ గుజరాత్కే ఎందుకు పంపారు, ఇది ఒక అర్థం లేని ప్రశ్న. చాలామంది చాలా రకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబు హైదరాబాద్లో ఉన్నటువంటి ల్యాబ్ చాలా దేశవ్యాప్తంగా ప్రముఖమైంది. ఏ రకమైనటువంటి ఫోరెన్సిక్ డేటా కావాలన్నా ఇక్కడికి రిపోర్ట్ల కోసం పంపుతూ ఉంటారు. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేటువంటిది గుజరాత్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నది.
అంటే కొంతమంది ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేస్తున్నారు, అక్కడికే ఎందుకు పంపించారు అనేది క్వశ్చన్ మార్క్.
అంటే గుజరాతీ దేశంలో భాగం కాదా? గుజరాత్లో జాతీయ సంస్థలు ఉండకూడదా? గుజరాత్లో ఉన్నటువంటి ఒక నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అది. కాబట్టి గుజరాత్ అనగానే అదే దాన్ని ఏదో నరేంద్ర మోడీకి ముడిపెట్టి, గుజరాత్ అనగానే దాన్ని ఏదో బీజేపీకి ముడిపెట్టి ఈ రకంగా ఒక తప్పుడు ప్రచారం మంచిది కాదు. దేశంలో జాతీయ సంస్థలు ఇప్పుడు డిఆర్డిఎల్ ఉన్నది, డిఆర్డిఓ ఉన్నది, defence establishment, Hyderabad major head quarter.
దేశంలో అనేక బ్రాంచెస్ ఉన్నప్పటికీ హైదరాబాద్ హెడ్ క్వార్టర్. ఈ రకంగా జాతీయ సంస్థలు ఒక్కో రాష్ట్రంలో కొన్ని సంస్థలు ఏర్పాటైనది. అక్కడ మొదటి నుంచి కూడా గుజరాత్ లోపల డైరీ ప్రొడక్షన్ ఎక్కువ కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి బోర్డు ఏర్పాటైంది.
ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డుపైనే వివాదం కొనసాగుతుంది. దాంట్లోనే నాణ్యత లోపం జరుగుతుంది. కానీ మళ్ళీ మిగతా దేవాలయాల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందంటారా? ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటారు? అసలు దానిపై మిగతా దేవాలయాలపైన కూడా దృష్టి సారిస్తుందా? ఇప్పుడు
అదే విషయం మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం కదా. అందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రి కూడా అత్యున్నత స్థాయి సమీక్ష జరపాలా, నిర్ణయాలు తీసుకోవాలా.
మీరు గత కొద్ది రోజుల నుంచి కూడా పోరాడుతున్నారు ఈ వివాదం గురించి. సో ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా మాట పూర్వకంగానే ఏమైనా చర్చలు సాగే అలాంటివి కొనసాగాయా?
ప్రభుత్వాలకు ఎంతసేపు, ప్రభుత్వాలు ఈ సెక్యులర్ ప్రభుత్వాలకు ఎంతసేపు దేవాలయాల వ్యవస్థను తమ చేతుల నుంచి వదిలిపెట్టడానికి మనసు ఉంటలేదు.
రియాక్ట్ అయ్యారా
ఎందుకంటే ఒక ఆదాయ వనరుగా దేవాలయాలను మార్చుకున్నాయి ప్రభుత్వాలు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, సుమారు 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఇయర్లీ. అనేక నిధులను దారి మళ్ళీ ఇచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలకు మనసు వస్తలేదు. హిందూ దేవాలయాలను హిందువులకు అప్పగించాలనేటువంటి మనసు రాజ్యాంగ ప్రకారంగా ఆ రకమైనటువంటి స్వేచ్ఛ ఉన్నప్పటికీ, మతపరమైనటువంటి విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దని ఉన్నప్పటికీ, అనేక కోర్టులు, హైకోర్టులు కానీ సాక్షాత్తు సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో చాలా స్పష్టంగా ప్రభుత్వం రోల్ ఎక్కడి మటుకు పరిమితం, ప్రభుత్వం యొక్క రోల్ లక్షలాది మంది ప్రజలు వస్తారు, అక్కడ ఏర్పాట్లలో ప్రభుత్వం రోల్ ఉండాలి, అక్కడ లా అండ్ ఆర్డరు విషయంలో కూడా ప్రభుత్వం రోల్ ఉండాలి, అక్కడ ప్రజలందరినీ కూడా లక్షలాదిగా గుమిగూడే దగ్గర ఎలాంటి తొక్కిసలాట జరగకుండా సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లోపల ప్రభుత్వం రోల్ ఉండాలి. ఇక్కడి మటుకు పరిమితం కావాలి ప్రభుత్వం రోలు. కానీ ఎక్కడికి పరిమితం అవుతుంది, ఎక్కడికి గర్భాలయంకి ప్రవేశిస్తుంది ప్రభుత్వం? ఈవోలు గర్భాలయంలో ఏ రోజు ఏ పూజ చేయాలి, ఏ పూజ ఎంతసేపు చేయాలి, ఏ పూజ ఎక్కడి మటుకు పరిమితం చేయాలి. ఇక రాబోయే రోజుల్లో ఇదే సెక్యులర్ ప్రభుత్వాల చేతుల్లో దేవాలయాలు ఉంటే ఏ మంత్రాలు కూడా చదవాలో చెప్పే కాడికి వస్తట్టుంది. ఈ మంత్రం చదివితే సెక్యులరిజానికి ఏదో ప్రమాదం వస్తుంది కాబట్టి ఈ మంత్రం కట్టు. ఈ రకమైనటువంటి ఇంటర్ఫీరెన్స్ ఇవాళ ప్రభుత్వాలది ఎక్కువైపోయింది, జోక్యం. కాబట్టి మేము చాలా హిందూ సమాజం చాలా ఆవేదనగా, చాలా ఆక్రోశంతో ఈ డిమాండ్ చేస్తుంది. ఫ్రీ హిందూ టెంపుల్ మూమెంట్ ఖచ్చితంగా రాబోయే 3 నెలల లోపల ఉద్యమాన్ని ఉధృతం చేయబోతాం. అవసరం అనుకుంటే పార్లమెంట్లో ప్రత్యేక చట్టం తెచ్చేలాగా మా ఉద్యమం కొనసాగబోతుంది.
సార్? రీసెంట్గా సోషల్ మీడియాలో సినీ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రుడు, అలాంటి లడ్డు వివాదం ఎందుకు కొనసాగుతుంది అనే విషయం పైన కూడా తను ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన పవన్ కళ్యాణ్ కూడా రీట్వీట్ కూడా చేయడం జరిగింది. దీనిపైన మీరేమంటారు?
ప్రకాష్ రాజ్ ఒక మానసిక రోగి.
ఒక హిందూ విద్వేషి ప్రకాష్ రాజ్ ఒక దేశ వ్యతిరేక భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తి. ప్రకాష్ రాజ్ ఈ దేశంలో తుకుడే తుకుడే గ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక నాయకుడు. ఇక ప్రకాష్ రాజ్ నుంచి అంతకంటే స్టేట్మెంట్ ఇంకోటి వస్తుందని మేము ఊహించము. ప్రకాష్ రాజ్ అంతే, హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరచాలి, ఈ దేశం యొక్క సంస్కృతిని కించపరచాలి, ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి కుట్రదారులకు నాయకుడు ప్రకాష్ రాజ్. ఒక మానసిక రోగి. ఆ మానసిక రోగి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మనకు ప్రశాంతంగా ఉంటుంది.
సరే, ఈ నెల 30వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు పిలుపునిస్తున్నారు. ఎంతమంది స్వాములు పాల్గొనే అవకాశం ఉంది?
స్వామీజీలు ఏ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల అందుబాటులో ఉన్నటువంటి స్వామీజీలు అక్కడ పాల్గొంటారు. అందరికి కూడా మేము పిలుపునిచ్చినాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటున్నారు?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వామీజీలే. ఎక్కడి దేశవ్యాప్త ఆందోళన ఇది, దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. ఎక్కడి రాష్ట్రంలో ఉన్నటువంటి స్వామీజీలు అక్కడ, ఏ జిల్లా పరిధిలో ఉన్నటువంటి స్వామీజీలు అక్కడ పాల్గొనబోతున్నారు.
Thank you sir. So మొత్తానికైతే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం అయితే రోజు రోజుకు అంచెలంచెలుగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఆరోపణలు ప్రతి ఆరోపణలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు అధికార పార్టీ టీడీపీ అధికారులు కావచ్చు, ఇటు వైసీపీ అధికారులు అంటే ఆపోజిట్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అధినేతలు కూడా లడ్డు వివాదం అనేది ఆరోపణలు ప్రతి ఆరోపణలు అనేది చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అయితే దీనికి నిరసనగా అయితే విహెచ్పి అధినేతలు అయితే ఈ నెల 30వ తారీఖు నిరసన పిలుపునిచ్చారు. ఈ నిరసన పిలుపులో కూడా అనేకమైనటువంటి స్వాములు కూడా పాల్గొనబోతున్నారని చెప్పేసి ఇక్కడ అధికార ప్రతినిధి చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 30వ తారీఖున పిలుపునివ్వబోతున్నారని చెప్పేసి కూడా శశిధర్ గారు చెప్తున్నారు.